హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా అందరైతే పండుకునేరే, ఇప్పుడే తెల్లారుతుందనమాట. ఇంకా నేనైతే బయటకైతే వచ్చి ఇంకా కసువు అయితే కొట్టి పొయ్యి అయితే అంటిద్దామని. ఇంకా టీకి ఆల్రెడీ పెట్టొచ్చానా. ఇంకా లేచిన వెంబడనే టీ తాగడం అలవాటు కదా, టీకి అయితే పెట్టొచ్చానా. పొయ్యి అయితే వెలిగించుకోవాలా, కసువు కొడతాను ఫస్ట్. ఇది ఇంత కసువు కొట్టి ఇంకా ఉండదు ఇక, ఒక పని అయిపోతుంది ఇంకా.
కొట్టినావు కదరా ఆల్రెడీ సగం. ఫ్రెండ్స్, ఇంకా తెల్లవారిందనమాట. సో ఆల్రెడీ చీకట్లోనే లేపింది ప్రమీల అయితే, తన పని తను చేసుకుంటుంది. సో ఇక నేను రెడీ అయ్యేపాటికి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేటు. సో ఓకేనా, ఇప్పుడే తెల్లవారుతుంది చూడండి మొత్తానికి. ఎక్కడ దాకా వచ్చిందిరా వంట?
అన్నం ఉడుకుతున్నది.
బయటనే వంట చేస్తుంది చూడండి, చాలా రోజులైంది ఎందుకో మరి.
బయట పొద్దున్నే ఎందుకు పెట్టుకుంటానంటే ఎచ్చగుంటుంది, మంట దగ్గర కూర్చొని చేయొచ్చు. గ్యాస్ కాడ నిలబడాలంటే అంత పొద్దున్నే నిలబడబుద్ధి కాదు, అందుకనేసి ఇంకా బయటే పొయ్యి అంటించుకొని అన్ని రకాలుగా బాగుంటుందని ఇక్కడే పెట్టుకుంటున్నాను.
పనిలో పని చలిమంట కూడా బాగుంటుందను,
ఇంకా అన్నం ఒకటే ఉడికేదోటే లేటు. లోపల బ్యాళ్ళు వేసి కుక్కర్లోనైతే విజిల్కి అయితే పెట్టింటే ఆఫ్ చేసి ఇంకా తొందర అయితే కాయగూరలు కట్ చేసి ఈరోజు అయితే సాంబార్ అయితే చేయాలనుకుంటున్నాను మా పిల్లలకి. తొందర తొందర అయింటే బాగుండే, లేట్ అయినా ఇంకా క్యారియర్ కూడా ఈరోజు ఇచ్చి వస్తాను ఇంకా, ఎందుకంటే సాంబార్ చేయాలని అనుకున్నాను కాబట్టి చేస్తాను.
ఏమేమి కూరగాయలు అవి చెప్పాలి కదా.
అన్ని కాయగూరలన్నీ తీసుకొచ్చుకున్నాను వీటికి. ఇంకా
అది కదా సాంబార్ సరిపెట్టని ఉన్నాయా?
సాంబార్ సరిపోయేటన్ని ఉన్నాయి. ఆలు ఉంది, వంకాయ, దోసకాయ, క్యారెట్, ఎర్రగడ్డ, టమోటా, ఉల్లిగడ్డ. ఎర్రగడ్డ వేద్దని ఇంతకుముందు కామెంట్ చేసిండ్రు. నేను ఎందుకు వేస్తున్నానంటే ఇంకా మన మామూలు టైం పిల్లలు తినాలంటే కాయగూర ఒక్కటే చేస్తే తినరనమాట. సాంబార్లో వేస్తే ఇష్టంగా తింటారు, అందుకనేసి ఎర్రగడ్డ అయితే ఒకటి తీసుకునేనే. ఇంకా క్యారెట్లు, దోసకాయలు ఇంకా ఇవన్నీ మామూలుగానే సాంబార్లోకి వేస్తాం కదా. ఇంకా టీ తాగాల, టీ తాగలేదు. ఇంకా ప్రతాప్ వస్తే టీ తాదామని ఇట్లే కూర్చున్నాను పొయ్యి దగ్గరే.
నేను ఫ్రెష్ అప్ అయ్యేపాటికి కొంచెం టైం అయిందిలే, తెల్లారిందనమాట.
తెల్లారింది.
చీకట్లోనే లేచినా కానీ ఇప్పటికి తెల్లారింది, లైట్గా తెల్లారుతూ వస్తుంది చూడండి. అన్నం అయినాక టీ మళ్ళీ వచ్చే లోపల అన్నం జీతింపోతే ఇబ్బంది,
యాలేదులే, కొంచెం ఉడికితే ఇంకొంచేది. రోజు స్టోర్ బియ్యం వండుతుంటే ఈరోజు సన్న బియ్యం వండాను. సాంబార్లోకి బాగుంటుంది కదా అని.
టైం అవుతుంది మళ్ళీ. పిల్లలు ఏ లోపల అవుతుందా, లేకపోతే ఏమన్నా టిఫిన్ తెమ్మంటే తెస్తా పిల్లలకి.
అవుతుందిలే, అవుతుంది.
ఇడ్లీ కానీ ఏమైనా తెస్తే తినిపిస్తానంటే తెస్తా పోయి.
నీ ఇష్టం, చేస్తానంటే తీసుకురా, ఫోన్లో. అయినా సాంబార్ నేను క్యారియర్లోకిలే తెస్తానంటే తీసుకోరా తొందరగా.
అట్లా కాదు, నువ్వు లేట్ అవుతుందంటే అంటున్నా.
లేటేం కాదులే, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అన్నం వంచేస్తే సాంబార్ పెట్టేదే. ఇంకా టీ తీసుకొని నేను తాగుతా.
లేదు ఇంక ఇల్లు
ఇంకా ఎవ్వరు లేలే, సైలెంట్గా పండుకునేరు, పండుకోనిలే. లేట్ అయి లేపినా కూడా ఏడుస్తారు. నిన్నైతే ఊకి సైలెంట్గా లేచిండ్రి. ప్రశస్తకి వాళ్ళ స్కూల్లోన జనవరి 26వ తారీఖు బాగా ప్రోగ్రామ్ ఉంటుంది కదా, నాకు చీర కట్టియని నిన్న సాయంత్రం నుంచి పెట్టింది. నేను వద్దులేమ్మా కొంచెం పెద్దగా అయితే నీకు తెలుస్తుంది కదా అంటే, చీర అసలు ఎట్లా కట్టుకోవాలో తెలియదు, ఆమె చీర కట్టుకుంటుందంట.
ఆమె చీర క్యారీ చేస్తున్నా.
నెక్స్ట్ సంవత్సరం ప్లాన్ చేసుకుందాంలే డాడీ అంటే ఇంకా ఊకయింది. మరి వాళ్ళ మేడంకి చెప్తే ఈరోజు మా అటుకి పోతే క్యారియర్ ఇచ్చేకి తెలుస్తుందిలే, చెప్తారు కదా అప్పుడే పేరెంట్స్కి.
ఏమేమి లేకుండా సరుకులు ఇప్పుడు సాంబార్కి?
ఏందో కారం,
చింతపండు, కారము, సాంబార్ మసాలా.
సాంబార్ పొడి అటు పోక మర్చిపోయినాను.
మరి సాంబార్ చేసుకుంటాం నిన్నే చెప్పాలా.
లేదు రాత్రి రాత్రి మేము అనుకుంటే గ్లోరీ ఉండి పొద్దున చెప్పలే వదిలే
కూరగాయలు అన్నీ ఉండవు కదా వదినా, పొద్దునే సాంబార్ చేసుకుందాంలే అంటే
చెయ్యి అంటే సర్లే గ్లోరీ అంటే. ఇంకా రోజు పప్పు తినబుద్ధి కాదు, సాంబార్ అన్న అయితే బాగుంటుంది, అందుకనేసి ఇంక సాంబార్ చేయొద్దున అంటే సర్లే అమ్మా అంటే
తొందర తొందర టైం అవడే 7:30, 7:30 అయిందిరా.
ప్రశస్త టైం
అయిపోలే.
అసలు తెల్లవారేది ఎన్ని గంటలకు తెలుసా? 6:40కి తెల్లారుతుంది. ఇంకా ఇప్పుడెలా అయింది అనుకుంటాం కానీ.
ఇప్పుడు రాత్రి పొద్దు తక్కువ, ఇప్పుడు
పగలు పద్దు ఎక్కువ ఉంటుందా.
పగల పొద్దు ఎక్కువ, రాత్రి పొద్దు తక్కువ. ఇప్పుడు జల్దీ తెల్లగవుతుంది చలికి అట్లే వండుకున్నాం.
సో ఫ్రెండ్స్ ఇంకా సాంబార్కి అయితే రెడీ చేసింది చూడండి.
అన్ని కాయగూరలు అన్నీ కట్ చేసుకునే
అన్నీ కట్ చేసినావారా? ఒకసారి మంచిగా వాటర్ వేసి కడిగేసి.
కడిగేసి కోసి నీళ్ళ అట్లే గుడ్డేగిసలో పోసుకొని వచ్చింటి. ఆలుగడ్డ, క్యారెట్, దోసకాయ, ఎర్రగడ్డ ఇవన్నీ కట్ చేసాను. పచ్చిమిర్చి, టమోటా కట్ చేసాను. వంకాయ లాస్ట్ కట్ చేస్తాను,
లాస్ట్ కంటే ఎప్పుడు
అంటే మగ్గేటప్పుడు కట్ చేస్తాను. రెండే కదా, ఎంతసేపు కాదు. మా అత్తకి మా మామ రాత్రి తిట్టాడా, ఇప్పుడు పొద్దున్నే లేచి జొన్నలు ఉసులు చేస్తుందేమో.
రొట్టెలు లేవని తింటాడు కదా, ఎన్ని రోజులు రొట్టెలు లేకుండా పెడతారు పిండి తేపని తింటాడు.
ఒక 3 రోజులు 4 రోజులు అయింది. మా చిన్నమ్మలు వచ్చినాక ఒక వారం చేసి మేము జొన్న రొట్టె ఏకము ఇంకా అయిపోయింది అనమాట. ఇంక అందుకనేసి నిన్ను తిట్టినందుకు పొద్దున్నే పని పెట్టుకునింది.
ఇంకా ఆయిల్ అయితే వేస్తాను సరిపడేటట్లా.
ఆ పొగ రాకుండా వాళ్ళకి గట్టి కట్టలు అంటించుకో, ఎందుకు ఊరికే మళ్ళీ పొగ వస్తుంది ఏంది?
గట్టి కట్టలే అవి. అక్కడ పోతే మరి కట్టెలు పోయినాక పొగ రానట్టు ఉంటుంది.
ఎక్కువ వస్తుందని అన్నారా?
మామూలే మరి, నీ సైడ్ వస్తుంది నా సైడ్ రాదు. నిన్ననే నేను భారతి గట్టి కట్టలు అక్కడ ఉంటే దగ్గర చేనులోన, అంటే గీడలేండి, నేను భారతి ఇద్దరు జమ అయ్యి పోయినాము.
కట్లకు పోవద్దని చాలా సార్లు చెప్పినాను చూడు, అట్టనే పోతావు.
ఇంకా ఆ రెండు మోపుల కట్టలు తీసుకొస్తే నేను భారతి పోయింటిమి ఇద్దరు జత మీద. భారతి కూడా అక్క వాళ్ళు లేనప్పుడే తెచ్చుకోవాలి, ఎందుకంటే ప్రతాప్ కానీ ప్రతాప్ మా బావ కానీ మీ మరిది కానీ ఉన్నా ఇంకా అంపీరు మనములు కట్టలు కానీ ఎవ్వరు లేని టైం చూసి పోయి ఏరుకొచ్చుకుంటాం అనమాట. ఇంకా ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు అయితే వేస్తాను. ఏమమ్మా పొయ్యి మీద భలే చేస్తావు ఈ మధ్యన వంటలు అంటారు.
గ్యాస్ మిగిలితే డబ్బులు అన్నీ మిగిలిస్తానని చెప్పు.
గ్లోర్ అయితే భలే మిగిలిచ్చేవులే నువ్వు రా ఇంట్లో చేతురా అంటది నిన్న రాత్రి. కాకరకాయ ఇక్కడే చేసి, అయినా కాకరకాయ నిజంగా మన కాకరకాయ అంటారు కదండి, నిజంగా చాలా టేస్ట్ ఉండే. బుడ్డలే లేదు ఏం లేదు, ఓన్లీ టమోటా ఉల్లిగడ్డ కట్ చేసింది, ఆయిల్లో ఏపి బాగుండే కాకరకాయ అయితే.
పేరు కూడా లేకుండా బాగుండే.
ఫస్ట్ నువ్వు అన్ని పేర్లు పెడతావని నీ కోసం భయపడతాను తెలుసా ఫస్ట్ వంట చేసేటప్పుడు. మా మామ అయితే చుక్క నీళ్ళైనా చేయమ్మా బాగా చెయ్యాను, బాగా చేసినాను తిన మా మామ కూడా ఊరికే బాగాలేకుంటే తినడు. ఇంకా అలాగే టమోటా వేస్తున్నాను.
టమాటా టొమాటో
జీలకర్ర వేస్తుంటే కానీ మా పిల్లలు జీలకర్ర ఇష్టపడరు, అందుకనే వేయలేదు. కరివేపాకు ఒకటి ఎక్కువ వేస్తున్నా. మా ప్రిన్సమ్మ ఇట్లా ఏరి పక్కకు పెడుతుంది,
వాళ్ళు ఏది తింటే అదే చేసి తినకుండా ఎందుకు పాపం
అందుకనే వేయలేదు జీలకర్ర. ఎవరు కామెంట్ చేస్తారు కదా అని చెప్తున్నా. ఇంకా మన కాయగూరలు అన్నీ కట్ చేసుకున్నాం కదా, అవన్నీ అయితే వేసేస్తాను.
వేసేయ్.
ఇప్పుడు పసుపు వేస్తాను. పసుపు వేసి వంకాయలు కట్ చేసి వేస్తాను.
ఇంకోటి కట్టెల పొయ్యి మీద కాబట్టి తొందర తొందర మగ్గుతాయి అనమాట. కాయగూర కానీ ఏదైనా అన్నం కానీ తొందర అవుతుంది. ఆ నిప్పులకే తొందర మగ్గిపోతుంది, తొందర తొందర అవుతున్నది వంట అయితే.
యాక్చువల్గా కొయ్యక ముందే కట్ చేసింది చూడండి ప్రమీల, మళ్ళీ కడగలేదు అనుకోకండి.
కడిగాను, నీళ్ళల్లో కడిగి వేస్తున్నా.
ఆల్రెడీ ఇగో నా వాటర్లో వేసి కడిగి నీట్గా కోసి పెట్టింది. కోసి
ఇంకా పసుపు ఉప్పులో నగ్గితే కాయగూరలు అన్నీ మగ్గేవే. కారం అయితే వేస్తాను,
కారం కారం ఉందే మామూలు ఉందో
మామూలే ఉందిలే.
చల్లే
ఇంకా అలాగే చింతపండు కలుపుతులే, అప్పుడే కలిపి
కలిపి కలుపు కరెక్ట్గా కలిపినావా? సో చింతపండు వాటర్ వేస్తుంది చూడండి. వేసి అల్లం పేస్ట్ ఏమన్నా అవన్నీ
అల్లం పేస్ట్ ఏమేను, అల్లం ఎల్లిపాయలు ఒకటి దంచేస్తాను. ఇంకా తగినన్ని వాటర్ అయితే వేస్తాను. బ్యాళ్ళు అయితే ఉడకబెట్టానని చెప్తే కదా, వాటిని కూడా కలిపి పప్పు కట్టతానైతే అది మీ దీంట్లోకే వేస్తాను. ఫస్ట్ నీళ్ళు వేస్తాను.
చూడు, ఇంకొంచెం సరిపోతుందా?
ఆడ బ్యాళ్ళు కొట్టు నీళ్ళు ఉంటాయి కదా, వీటిని కూడా కలుపుతాను, తెస్తాను ఇప్పుడు బయట.
ఓకే పెట్టేసి. కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎర్రగా ఉంటుందండి మా సాంబారు. ఇక్కడికే తీసుకొచ్చేదము. ఉడికినాయా?
మెత్తగా ఉడికేవేగా. ఒకసారి పప్పు కడతాను, అది మీ ఈ సాంబార్లోకి అయితే వేస్తాను.
వాటర్ తీసేసేదము అట్లనేనా?
అది ఉంటుంది
అంటే ఈ వాటర్ కూడా వేసేస్తే సరిపోతాయి కదా.
అందుకనే తక్కువ వేస్తాను.
ముందుగానే ఎక్కువ పోసేమనుకో ఇంక నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. రైట్ రైట్ రైట్. నేనే మీకు తక్కువ పోసింది సాంబార్లోకి అనుకున్నప్పుడు.
రాలేదు నీళ్ళు గడ తక్కువ పోస్తే ఈడ ఉండాయని ఆలోచన మీద.
ఇంకా వాళ్ళని లేపాలా, వాళ్ళకి స్నానాలకైతే నీళ్ళు అయితే పెట్టేమే, స్నానం చేపించి తొందర రెడీ చేపియాల. సాంబార్ ఉడకకపోయినా మేము అయితే క్యారియర్ ఇచ్చేస్తాంలేండి వాళ్ళకి, ఎందుకంటే మాకు కూడా ఎమ్మిగనూరులో కొంచెం పని ఉంది ఈరోజు. ఇంకా పని మీద అయితే పోతాం కదా, అట్లా క్యారియర్ ఇచ్చి పోతాం ఇంకా వేరే పనికి. మళ్ళీ ఏం చేస్తాం. మంది సాంబార్ అంతా అయిన తర్వాత అయితే వేస్తారు, నేను ఉడికేటప్పుడే వేస్తాను, ఎందుకంటే దాంతోపాటు కాయగూరలు అన్నీ ఉడికితే బాగుంటుందని.
సాంబార్ పౌడర్ తర్వాతనా?
ఇప్పుడు కొత్తిమీర వేస్తాను, కొత్తిమీర వేసి సాంబార్ పౌడర్ వేస్తాను, ఉడుకుతుంది. ఇంకా మన పని మా సపరేట్ వేరే పని చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్ ఫైనల్గా అయితే సాంబార్ మసాలా అయితే వేస్తాను.
సాంబార్ మసాలా వేసింది చూడండి.
ఒకసారి అయితే గంటతోనైతే కలిపేస్తాను.
తిరుగుమాత పెట్టాలా మళ్ళీ తిని లేదా?
ఏం లేదు, ఇంకా మనం పెట్టాలనుకుంటే ఎండుమిరపకాయలు ఇన్ని, కరివేపాకు, జీలకర్ర అవన్నీ వేసి పెట్టచ్చు. నేను ఫస్ట్లోనే తాలింపు వేసాను, ఇంకా దండిగా ఆయిల్ వేసాను, నేను ఏం పెట్టాను. ఇంకా
పొంగదు కదా మంట, చూసి పెట్టు.
ఏం లేదు, ఇప్పుడు పెడతానైతే.
ఓకే. వచ్చినాడు సూర్యుడు వచ్చినాడు. ఇంక మా పిల్లలు కూడా లేచే టైం అయింది. టైం అవుతుంది, ఎందుకంటే స్కూల్కి టైం అవుతుంది కాబట్టి తొందరగా రెడీ చేయాలా. దో ఫుల్ ఉడుకుతుందిరా.
ఉడికిందిలే.
ఉడికినాయా?
4 రోజులాయా జొన్న రొట్టె లేక చపాతి చేసుకుంటారు. ఈ రొట్టె వలన నిసిరించుకొస్తావు లేదని తిడుతుంటే ఇంకా పొద్దుగాల పొద్దున్నే ఇంకా పోయే తలకల టైం అవుతుందని గిరిన్లో పెట్టి వస్తే సాయంత్రం తెచ్చుకుంటాం. ఇంకా 12 11 గంటలకు వస్తుంది కరెంటు.
చలి పెడుతుందా ప్రశస్త? నిలే నిలబడు. ఎన్ని కేజీలు ఇసిరిస్తారు నీకు?
5 చీరలు ఇసిరించుకొస్తాం.
5 చీరలు.
5 చీరలు 5 కేజీలు ఇసిరించుకొస్తే వారం అవుతుంది మనకి.
మా నాయనకు రొట్టె లేదంటే అన్నం తినడు అనమాట. మ్యాక్సిమం ఒక్క పూట మానేస్తాడు ఒక్కొక్కసారి. సో రొట్టె అంటే రొట్టె కావాలని అది అరిచినాడు అనమాట ఆల్రెడీ కొంచెం. అందుకని కొంచెం ఈరోజు పిండి చేసుకోవడానికి పోతున్నాము.
ఈ చపాతి అంటే ఇష్టపడడు, జొన్న రొట్టె కావాలంటాడు అని అంటాడు.
చపాతి తినడు అసలు, కడుపు బిసుకుతుంది నాకు అంటాడు అనమాట. ఓన్లీ సద్ద రొట్టె కానీ జొన్న రొట్టె కానీ ఎక్కువ తింటాడు. సో అందుకోసమని ఈరోజు ఇసుకొచ్చింది చూడండి మా అమ్మ అయితే.
సరే నన్ను కట్టుకొచ్చాను.
ఇట్లా ఇది అడ్డమలుపు అంటారు అనమాట. ఇట్లా అంటే ఆడన్న లావు ఉన్న రాళ్ళు ఇట్లా సైడ్కి వస్తావు అనమాట. ఇది అడ్డమలుపు అంటారు అనమాట. ఇట్లా కాయడానికి దుబ్బు రాళ్ళు ఉంటే
చేటతో నాకు అప్పుడు రాళ్ళు ఒక సైడు అంటే మట్టిలో ఉన్న గింజలు కూడా వేరు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు నాకు తెలిసి ఈ జనరేషన్లో ఉన్న కోడళ్ళకి అసలు నాకు తెలిసి చేట జరగడం రాదనమాట. అప్పుడు బియ్యమే తెచ్చుకుంటే బియ్యంలో రాళ్ళు ఉంటుండే తెలుసా,
అప్పుడు అన్నీ కళ్ళము కిందే చేస్తుంటారు అనమాట.
కింద మట్టిలో తీసి అసలు ఒక సైడు మన మిషన్ లాగా ఆడిచ్చేవాళ్ళు అనమాట చాట్లోనే.
ఇట్లా కోసి మట్టిలోనే కొయ్యలన్నీ కోసి
వస్తుందా ప్రమీల నీకు?
నాకు బియ్యం జరిగే రాదు.
చూడు బియ్యం జరిగాకే రాదంటే ప్రమీలకే రాదంటే ఇంత పల్లెటూరులో పుట్టి పెరిగింది. కానీ
ఇట్లా అంటే ఇట్లా చేస్తే లావరాళ్ళల్లా సైడ్కి వస్తామన్నమాట. ఉసుకు చేసుకుంటే ఇట్లా చేసుకుంటే ఎడనున్న రాళ్ళు కానీ
గిన్నెలో బాగా
ప్రిన్సి ఏమున్నా తలదూతుంది అమ్ముండు, ఓకేనా?
ఎచ్చ కదలేక మొత్తం రైట్ కొట్టారా బుక్కలు ఇచ్చినాక
మా ప్రిన్సి మధ్యన హ్యాండ్ రైటింగ్ భలే రాస్తుందబ్బా, కరెక్ట్ కాపీ రైటింగ్ అంత రైట్ కొట్టింది.
అంత మేడం అంత రైట్ కొట్టింది.
ఎన్నో క్లాస్ రావచ్చు ప్రిన్సి? ఒక సెకండ్ క్లాస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా ప్రిన్సి? సెకండ్ క్లాస్ వస్తావా ఫస్ట్ క్లాస్ వస్తావా?
ఫస్ట్ క్లాస్ వస్తుంది.
ఫస్ట్ ఫస్ట్
ఫస్ట్ తిరగలేదు మా ప్రిన్సికి ఇంక అంత బాగా హ్యాండ్ రైటింగ్ కానీ అసలు వస్తలేకుండా అనమాట.
ఫస్ట్
ఈ మధ్యలో బాగా రాస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. కాకపోతే డల్ ఉంది అనుకున్నాం కానీ
నిద్ర మబ్బులలో వేసేదే లేకుంటే బాగా మాటలు చెప్తారు కొంచెం.
ఏం డల్లు లేదు ఇంకా,
చదువు విషయంలో కానీ కొంచెం డల్ ఉందని బాధపడే వాళ్ళం కానీ ఇంప్రూవ్మెంట్ చాలా బాగుంది అబ్బా నిజంగా.
తగ్గేదేలే అగాశ్రీ ఎట్లా అనేది
ప్రశస్త నువ్వు ఎట్లా ఫస్ట్ క్లాసే కదా?
ఏం ప్రశస్త ఫస్ట్ ఇంకా
రెడీ చేయరా తొందర తొందర. సాంబార్ కూడా అయిందిలేండి, మీకోసం కష్టపడి సాంబార్ చేసించండి స్కూల్కి వెళ్ళే లోపలని.
సాంబార్ ఎందుకు
పెద్ద గిన్నెలో వేస్తాను ఈరోజు. ఇంకా పెద్ద అక్కలకు కొని అండి వేసుకుందే సరే కదా అక్కలు. మూత నేను ముచ్చి చేసి పెడతానులే, టెన్షన్ చేసుకున్నది.
ఎవరెవరైతే మీకు క్యారియర్ షేర్ చేసుకుంటారో వాళ్ళకు కూడా ఏంటి సాంబారు స్కూల్లో.
వాళ్ళకు కూడా వేయండి
ఐడి కార్డు అయినా ప్రశస్త వాళ్ళని బాగా చూసుకుంటారు పెద్ద పిల్లలు,
కొంచెము. వీళ్ళ కొద్ది పెద్దగా ఉండరు అనమాట పిల్లలు.
వాళ్ళ దగ్గరే కూర్చొని అన్నం తింటారు.
ప్రశస్త ఇది వేసుకునండి అది వేసుకునండి అంటారు. లేదు మేము సాంబార్ తెచ్చుకున్నాం అక్క మీరు వేసుకోండి అనండి. అది బాగా చేస్తాము. 5 చీరలు జొన్నలు
5 సేర్లు జొన్నలు, 5 సేర్లు బియ్యము.
చీరు ఏమంటే రొట్టె మెదుగు ఉంటుంది అనమాట.
ఓకే
ఉత్త జొన్నలు వేస్తే రొట్టె జల్లి ఆరిపోతుంది.
అవునవును
సద్ది రొట్టెలు మిగిలినా కూడా గట్టిగా అవుతాయి. కొంచెం ఇవి బియ్యం వేస్తే మెత్తగా ఉంటాం అన్నమాట రొట్టెలు కూడా.
ఓకే.
లేదంటే టైం అయింది ప్రమీల, 8 దాటింది ఆల్రెడీ.
అయిపోలే
ఆటో వచ్చింటుంది, తొందరగా పోవాలా.
తీసుకురా,
తినిపించే ఫస్ట్ అన్నము, అన్నం తినిపిస్తే ఒక టెన్షన్ ఉండదు.
తినిపిస్తాను.
చూడండి పొద్దు పొడిచింది. లేండి తొందర తొందర రెడీ కావాలా.
ఒడిసినా సరే.
చలి లేదంటే దుమ్ముదర కప్పుకొని చూడండి, ఇంకా చలి ఇడదు. ఇంకా అసలు చూడండి. చెప్పండి సాంబార్ ఎట్లుంది ప్రశస్త?
బాగుండదా సాంబారు?
తిన్నారా? పౌడర్ అంటించేటప్పుడు కొంచెం మంచిగా అంటే ఇక ఏంది ఇది, వేషం వేసినావా ఎట్లా?
లేదులే, సరిగా నిలు
ఏ
కొట్టేటప్పుడు సరిగా ఉండదు కదా.
చిన్న ప్రిన్సే.
బాగుందా ప్రశస్త? బాగుంది అని చెప్పాలా.
వాళ్ళు ఈ టైం అప్పుడు ఏం చెప్పినా మాట్లాడేటంత మూడ్లో ఉండరు.
ఎట్లుందంటే నోరు తెరిచి అటు చూడు, ఆ స్మైల్ చూడు.
గుడ్ మార్నింగ్ ప్రైజీ. ఏ ఏ ఏ ఏ నువ్వు కూడా స్నానం చేతులే డాడీ. ఓమా
ఆటో వచ్చింటే టైం అయిపోయింది ఆల్రెడీ 8:30.
8:30 కొల్లని ఇడిసిరా వల్ల రెడీగా అండా కాను. నువ్వు కూడా వత్తువులే, నువ్వు కూడా వత్తువులే డాడీ.
తినండి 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 తినండి, 2 ముద్దలు తిన్నా ఏం కాదులే.
రెండు ముద్దులే, ఇదొక్క ముద్దు లాస్ట్, ఇదొక్క ముద్ద, ఇదొక్క ముద్దులే.
ప్రైజీ హాయ్.
హాయ్
మంచి ముళ్ళనే ఉందిలే, ఓకే హ్యాపీ.
పట్టు ప్రిన్సీ, ప్రిన్సీ, ప్రిన్సీ లేమా. బెండకాయ కాదు ఇది, దోసకాయ.
సాంబార్ సాంబార్ ప్రైజీ నీకు ఇష్టమా సాంబారు?
అంటే దీన్ని చూసి దోసకాయ ఇష్టము.
తినేదిలే అయితే, తిందులే ఇప్పుడు.
తిందులే డాడీ.
తర్వాత పోయి ఇచ్చొద్దామంటే ఇచ్చొచ్చేది చూడు మరి.
నాన్న అదే అనేది, మనం ఆసుపత్రికి పోతాం కదా, పోయి ఇచ్చిపోతుంటాం కదా అని.
సరే సరేలే, మళ్ళీ చల్లిపోతే ఇబ్బంది, నువ్వే వెళ్ళి ఇచ్చొద్దులే.
ఆవులే ప్రశస్త. ఆ పిల్ల సాంబార్ సాంబార్ గా.
ప్రిన్సి
మేము తర్వాతకి ఎమ్మిగనూరుకి వస్తాము, అప్పుడు సాంబారు అన్నం కట్టుకొస్తానులే. రండి మీరు పోదురండి, బ్యాగ్ తగిలించుకుందరు రండి డాడీ.
మూత తుడుచు నీట్గా, మెల్లగా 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 అట్లా.
మధ్యాహ్నం మంది ఇచ్చేస్తే కడుపు నిండా తింటారు పిల్లలు.
సర్లే, నేను ఆ తర్వాత తెచ్చిస్తాంలే క్యారియరు.
తెరుచుకుని రాదు మూతలు.
రండి బ్యాగులు తీసుకొని రండి, టైం అయింది రండి.
బ్యాగులు తీసుకున్నాండి, అవ్వ అట్లా ఇడిచిపోతుంది మిమ్మల్ని.
నేను అట్లా ఇడిచి గిన్నె పోతాను రండి.
రండి, నువ్వు తినమ్మా, తిను. మనం బండి మీద పోదాంలే డాడీ, తిను. బండి మీద పోదాంలే, తిను.
రోజు నువ్వు ఒక మాకు యాడ్ రా అడ్డము కదా.
అంతే ఇంకా
బ్యాగులు
ఇడుండాయిగా. వస్తుంది రవ్వ,
రండి రండి రండి, కమాన్.
నాన్న పెడతానులే.
బాయ్
Princy,
Princy, bye చెప్పండి.
don't disturb me. Okay okay
వరుసగా మేము వస్తాంలే తర్వాత క్యారెట్ తీసుకొనే. వాళ్ళు పోతేనే పని సాగేది, వాళ్ళు పోయేంత వరకు ఇట్లే ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి తిరిగి వాళ్ళ తాతని పైసలు అడుగుతారుగా.
సరేలే, ఏమైనా పని చేసుకో తొందర తొందర మళ్ళీ.
అయిపోలే ఇంకా సామాన్లు కూడా కడిగేది అయిపోయేది. ఇంకా ఏం లేదు, ఇంక సాంబార్ ఒకటి కొంతసేపు ఉడికితే ఇంట్లో పెట్టేసి మనము స్నానాలు చేసి ఎమ్మిగనూరుకి అయితే బయలుదేరాల.
ఫ్రెండ్స్ ఇంకా వెళ్ళారనమాట, మన డిస్టర్బెన్స్ చేసే ఫ్యాన్స్ వెళ్ళిపోయినారు కాబట్టి ఇంక మాట్లాడుతున్నాము. అండ్ నిన్న ఒక విషయం అనమాట, నిన్నైతే వెళ్ళాము బెంగళూరుకి అయితే వెళ్తే మా ప్రమీలది కొంచెం చిన్నది ఒక నెక్లెస్ ఉంది కదా, సో అది తెచ్చుకుందాము అని చెప్పేసి వెళ్ళామన్నమాట. కుదువు పెట్టాం కదా, ఓరే ఇది కూడా ఇంట్లో వదిలేసి వచ్చింది. అదే మా ప్రమీల చిన్న నెక్లెస్ అయితే కుదువు పెట్టామన్నమాట గోల్డ్ షాప్లోన. సో అది తెచ్చుకుందామని వెళ్ళామన్నమాట. సో వెళ్తే అడిగాం ఎంత ఉందన్న ఒకసారి, మన ఇప్పుడు ఒక తులం అనమాట, మా భాషలో వచ్చేసి ఒక తులం. సో ఎంత ఉందని అడిగితే ఒకేసారి 1,93,000 ఉందంట. అసలు ఎంత పెరిగిపోయిందంటే ఒక 4-5 ఏళ్ళలో డబల్ అయిపోయింది చూడండి. ఎంత 90,000 ఉండే, యాక్చువల్గా 90,000 ఉండేది, ఇప్పుడు ఇంకా దగ్గర దగ్గర 2 లక్షలు అంటే మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది ఈ మూమెంట్లోన. ఇట్లాంటప్పుడు గోల్డ్ కొనాలనుకునే వాళ్ళకి మరి ఎంత ఇబ్బందో. మరి ఎస్పెషల్లీ ఇంక మా అలాగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎట్లా కొనుక్కోవాలో అర్థం కాదనమాట. అవురా,
అదే కదా నాకు కూడా చింత అవుతుంది ఒక్కోసారి బంగారు షాప్కి వెళ్ళినప్పుడు.
ఎందుకంటే ఆడపిల్లలకి చాలా ముఖ్యం అనమాట గోల్డ్ అనేది. సో నాకు అనిపించింది ఎట్లా అసలు ఎట్లా కొనుక్కోవాలా ఏంటి నీ రేట్లు అనిపించింది అనమాట. సో
మనమంటూ ఆస్తులు అయితే కొనలేము, పిల్లలు ఉన్నారు కాబట్టి ఆడపిల్లలు కొంచెం కొంచెం వాళ్ళకి బంగారం అనేది సేవ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒకేసారి కొనాలంటే అంత డబ్బు కావాలి కదా. ఇంకా బంగారు రేట్ ఏమన్నా తగ్గుతుందనా అని నేను అడిగితే ఏమో నాకు ఫ్యూచర్లో చెప్పలేము కానీ ఇప్పుడు వరకు అయితే తగ్గదు ఇంకా లేదని చెప్పారు.
ఇప్పటికైతే తగ్గే పరిస్థితి అయితే లేదని చెప్తున్నారు అనమాట. అదే అనిపించింది అనమాట నాకు. నేను ఒక్కసారి ఓకే ముగ్గురు కూతుర్లకి ఏ రకంగా కొనుక్కోవాలా ఏంటని చెప్పేసి కొంచెం చాలా ఆలోచన చేశాను మొత్తానికి. ఇట్లా నిలబడుకుంది ఇట్లా పక్కన.
సర్లే.
సో అదే చూడండి మొత్తానికి.
ఆవాత
అవును, క్యారేజ్ అని మర్చిపోయారని చెప్పి మాట్లాడుతుంది చూడండి. క్యారేజ్ కట్టి పంపించలేదు కదా.
మా అత్త అయితే ఆటో ఎక్కించి పంపించి వచ్చేదే.
ఓకే సరే అబ్బా, మొత్తాన్ని కొంచెం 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 సేవ్ చేసి ప్రయత్నం చేద్దాం. ఇంకా చిన్నగా ఉన్నారు కదా, పెద్దగా అయ్యే లోపల
చిన్నగా ఉన్నారులేండి, ఇప్పటి నుంచి కొంచెం కొంచెం తీస్తే వాళ్ళు పెద్ద అయ్యే లోపల అయితే ఇంకా వాళ్ళకి సరిపడినంత అంత వేయాల.
అంటే మన లో క్లాస్ వాళ్ళు అనమాట, మనం ఎంత చేయగలం పిల్లలకి అంతలోనే ఏదైనా కొంచెం చేస్తే బెటర్ అనిపించింది నాకైతే.
మా సైడ్ వచ్చేసి ఎక్కువ శాతం పిల్లలకి ఏమేమి చేపిస్తారంటే ఆడపిల్లలకి బుట్టా కమ్మలు ఇంకా పట్టీలు చేపిస్తారు చాలా మంది. ఇంకా అటు కొంచెం రిచ్గా ఉన్న వాళ్ళు అంతే.
వెండి బంగారం మీరు రెండేలేండి. ఇంకా అంటే ఎవరికైనా ఇప్పుడు ఏమంటారు కదా, మంచి ఉన్నంతలో కాళ్ళు ఆరు చాపుకోవాలని, అంతట్లోనైనా కొంచెం మనకు ఎంత శక్తి ఉందో అంతలోనే చేయాలన్నమాట పిల్లలకైతే. సో అదైనా చేయగలమా లేదనిపిస్తుంది ఈ రేట్లు చూస్తే, ఎందుకంటే ఇంత రేట్లు అసలు భయంకరం అనమాట మొత్తానికి. సో
ఇంకా సాంబార్ అయితే మొత్తానికి ఇంకా చిన్నగా మంట మీద అయితే ఉడుకుతూనే ఉన్నది.
ఓకే,
కింద ఉడుకుతుంది కానీ
ఓకేలే, అయినట్టేనా?
అయినట్లేలే. ఇంకా కొంతసేపు ఉండిలే నిప్పుల మీద అట్లా వేడి వేడిగా ఉంటుంది.
తెస్తావా ఇంట్లోకి ఉన్నా ఇంకా కాసేపు?
మనం తినే టైంకి వేడి వేడి తింటే బాగుంటుంది అని.
ఓకే.
ఇంకా వాళ్ళు అట్లా పోను గ్లోరీ అయితే ఇంకా నేను రెడీ చేసి పిల్లల్ని గ్లోరీ కస కొట్టుకొని అయితే ఇల్లు కడుక్కొని వస్తుందన్నమాట. బండలు ఆరేంత వరకు ఇక్కడే కూర్చోవాలి, ఆరిన తర్వాత లోపలికి పోవాలి, లేకుంటే కడిగేవాళ్ళు కోపం వస్తుంది. నాకు కూడా అట్లే, ఎవరైనా ఇంట్లోకి బయటకు తిరిగితే ఎందుకోసారి ఇంట్లోకి అని తిడతాను. ఇంకా గ్లోరీ కూడా కడుగుతుంది, మేము కూడా ఆరేంత వరకు లోపలికి వామబ్బాయి, ఎందుకంటే కోపపడతారు.
చట్నీయా?
మామిడికాయ చట్నీ.
ఓకే ఫ్రెండ్స్ ఇదిగోండి. సో ఇలా ఉంది చూడండి చట్నీ, చాలా బాగుంటుంది. మా ఊర్లోకి అమ్మడానికి వచ్చాయన అని చాలాసార్లు చెప్పాను ఆయన గురించి.
మేము ఇంతకుముందు చింతొక్కు కూడా అక్కడ అయినది ఒక డబ్బా తీసుకుంది.
అక్కడే చట్నీలు కొనేది. అరే ఆఫ్ చేయది, ఇది ఇది హీటర్.
ఆఫ్ చేస్తున్నాను, చేస్తా చేస్తా ఒక్క నిమిషం.
సాంబార్ అయింది చూడండి, చాలా బాగుంది. ఓకే నెక్స్ట్ ఇది
తినండి ఇక వేడి వేడి సాంబార్ అన్నం.
నువ్వు తినవా?
నేను తిన్ను,
ఎందుకో?
నేను తర్వాత తింటా.
ఏం కాదులే తిను. ఏ చెప్పు డాడీ, చెప్పు చెప్పు. లేదు మనం పోదాం ఇప్పుడు. ప్రైజ్ని తీసుకొని మేము ఊరికి వెళ్తున్నాము.
మా ఊరు పోతాము, అత్తకు బాయ్ చెప్పు.
బాయ్, ఊరికి పోదాం మనం. ఓకే ఓకే ఆపు. ఓకే సో ఇది చూడండి మా పొద్దున్న నుంచి మా తలనొప్పి చూడండి.
మా ప్రైజ్ అయితే రెడీ అయింది.
పిల్లలు రెడీ చేసి పంపిస్తే మళ్ళీ ఈ మీద పైన. ఓకే ఓకే మా ప్రైజ్కి అందరూ హాయ్ చెప్పండి. మా ప్రైజ్కి పెట్టుకో. అయ్యో
పుష్పరాజుగా
పాత సినిమాలో హీరోయిన్ అయినావు కదా ఐరా. ఖచ్చితంగా నీ ఫేస్కి భలే సెట్ అయింది ఐరా అది. అవు ప్రేమలా చాలా సెట్ అయినాయి కదా.
బాగా పెద్ద మా ఆయన సూపర్.
అటు చూడు ప్రైజీ ఎట్లుంది అక్క ఐరక్కగా?
అక్క
అందరికీ హాయ్ అను ఐరా.
హాయ్ అండి.
అందరికీ హాయ్. అద్దాలు ఎట్లున్నాయని అడుగు. ఓకే బాగున్నా లేరా? నీకు ఖచ్చితంగా చైనా వాళ్ళు చైనా అమ్మాయిని అయినట్లున్నావు నువ్వు పెట్టుకుంటే. అవు ప్రేమలా చైనాలో ఉంటారు చూడు, చైనానా?
ఆయమ్మ సూపర్ ఒప్పేదే.
ఓకే ఓకే బాగుందిలే. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు బ్లాగ్ అయితే. పొద్దున్న నుంచి ప్రమీల చీకట్లో లేచి పిల్లలు పంపించేపాటికి ఈ టైం అయింది. మేము భోజనం కూడా చేయలేదు, 10 అవుతుంది. సో ఓకేనా, ఈ ఖచ్చితంగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఈ బ్లాగ్ని అయితే. మేము మళ్ళీ రోజు హాస్పిటల్కి వెళ్తున్నాము. సో అందుకోసం ఇంకా రెడీ అవ్వాలి, రెడీ చేసి మేము అయితే వెళ్తాము. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా, మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు అందరికీ
బాయ్ బాయ్.
బాయ్.